నుంచి ప్రతి ఎంపీటీసీ సభ్యులందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ 1 ఇయర్ కాలంలో మేము మంచి నేమ్ తెచ్చుకోవాలని, అలాగే ప్రతి గ్రామంలో జరిగే వర్కులన్నీ కూడా ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ఎంపీటీసీల ద్వారా చేయించవలసిందిగా, అలాగే ఈ మండలం ద్వారా సర్వసభ్య సమావేశం ద్వారా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన మండలానికి ఎటువంటి వర్క్ వచ్చినా కూడా సర్పంచులతో పాటు ఎంపీటీసీలు కలిసికట్టుగా చేసి ఈ 1 ఇయర్ కాలంలో మనందరం కూడా మంచి నేమ్ తెచ్చుకోవాలని ఆశిస్తూ, అలాగే ఇప్పటి వరకు జరిగిన జనరల్ బాడీలన్నీ కూడా ఒక్కొక్క అంశం మీదుగా ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాము. అలాగే వచ్చిన అధికారులందరూ కూడా మీటింగ్ అయిపోయేంత వరకు ఇక్కడే ఉండి సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాను. మొదటిగా ప్రజా పంపిణీ మరియు రెవెన్యూ
ఇప్పటి వరకు మన దోర్నాల మండలంలో మొత్తం టోటల్ ఎఫ్ఈ షాప్స్ 30 ఎఫ్ఈ షాప్స్ ఉన్నవి. ఈ 30 ఎఫ్ఈ షాప్స్ కానీ 23 టెంపరీ ఎఫ్ఈ షాప్స్ ఉన్నాయన్నమాట. టెంపరీ అంటే ఈ మనం అన్ని పొదుపు గ్రూపుల ద్వారా రన్ చేస్తూ ఉంటాము. ఒక 23, 3 వచ్చేసరికి పర్మనెంట్ ఎఫ్ఈ షాప్స్ ఉన్నాయి. ఇంకా ఒక 4 వచ్చేసరికి జీసీ షాప్స్ చెంచుగూడెంలో పర్మనెంట్ షాప్స్గా ఉన్నాయన్నమాట.
10 లక్షలండి. తూర్పుపాలెం బొమ్మలాపురం 15 లక్షలు, బోడనాయక్ తండా 30 లక్షలు, మర్రిపాలెం 20 లక్షలు. ఈ 4 వర్కులే ప్రోగ్రెస్లో ఉన్నాయి డిపార్ట్మెంట్ తరఫున. అలాగే కొత్తగా శాంక్షన్స్ జడ్పీజీఎఫ్ నుంచి 12% గ్రాంట్లో
మా పంచాయతీరాజ్ శాఖలో పల్లె ప్రగతి ద్వారా 31 వర్కులు 3,25,00,000 మంజూరైనవి. దాంట్లో 29, 28 వర్కులు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా 3 వర్కులు ఉన్నాయి. ఇది 30 లక్షలు వాల్యూ అది. దాంట్లో ఆర్సీ కోటలో 15 లక్షలు, ఆర్సీ కోటలే గ్రావెల్ రోడ్డు 5 లక్షలు, దోర్నాల్లో 10 లక్షలు, ఈ 30 లక్షలు
ఆ ఎంపీటీసీలకు అది ఒకటే ఉంది, రిమూవ్ చేస్తారు.
ఇది చేస్తాం మేడం. మీరు డేట్ చెప్పేస్తే మళ్ళీ లోపలికి పోతాం మేడం.
1 ఇయర్ అయింది పూర్తి చేసి కూడా పక్కన మేము ఎప్పుడైనా రెడీ సార్ వెళ్ళడానికి.
మీరు ఏ రోజు పోతారు? మాకు కూడా మొన్న కూడా చెప్పేస్తే నెక్స్ట్ వీక్లో పెట్టేస్తాం.
ఈ ఆఫీస్ తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. ఇక్కడ అంగన్వాడీ వాళ్ళు యూజ్ చేసుకుంటారు, అక్కడేమో అంగన్వాడీలు పెట్టారు.
ఓకే మేడం.
ఇక్కడ ఊరు చివర తాగుబోతులందరూ దీనికి చైన్ లాక్కెళ్తున్నారు.
మన ఈరోజు ఏమో ఫోన్ చేశాను సార్, మన ఏదో పేపర్లో వచ్చిందని చెప్పి
ఆ రోజు మాట్లాడేసి కదా,
1 ఇయర్ అవుతుంది సార్.
మీరు తేవడం చేస్తానికి ఏమన్నా అన్ని రెడీగా ఉన్నాయి.
అది అదొకటి సార్, అది ఒకటి తెచ్చి పెడితే
అదొకటి మేడం.
మేము రేపే చేద్దాం, చేస్తారా?
ఆల్రెడీ తెచ్చి పెట్టాను నేను, పెట్టాను రెడీ.
వచ్చిందా?
మిగతావి కూడా పంపిస్తున్నాం. బడి తెరిచే నాటికి పిల్లలకి అందరికి కూడా మరి ఈ 7 రకాల వస్తువులతో కూడిన కిట్ అనేది మరి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
విధంగా మనకు ప్రజెంట్ 4 స్కీమ్స్ నడుస్తున్నాయి. ఒకటి పిఎంఏ గ్రామీణ అని, నెక్స్ట్ వచ్చేసి ఎన్పిఐ నవరత్నాలు అని చెప్పేసి గత గవర్నమెంట్ నుంచి అది కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ పిఎం జన్మన్ చిల్డ్రన్కి సంబంధించి.
ద్వారా మనకి సీజన్ స్టార్ట్.
గురించి కలెక్టర్ గారు కూడా ప్రతిసారి రివ్యూ తీసుకున్నారు. సో దాంట్లో మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే ఫ్రైడే డ్రైడే మనం చేస్తాం.
స్పందించారు సార్.
నేను చెప్తానండి, అక్కడ పంచాయతీ సెక్రటరీ.
బాగీ చేయట్లే, దోమలు మందు కొట్టట్లే.
ఈ 3 నెలల కాలానికి అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల సమయానికి మనకు 4,50,000 మ్యాండేట్స్ చేయాలని గవర్నమెంట్ చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మనం 2,80,000 మ్యాండేట్స్ ఇప్పటి వరకు పూర్తి చేస్తున్నాం సార్. మన మండలంలో దాదాపు 13,000 జాబ్ కార్డ్స్ ఉన్నాయి. ఈ 13,000 జాబ్ కార్డ్స్ గాను 2,80,000 మ్యాండేట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ముఖ్యంగా ప్రయారిటీగా ఫారం ఫండ్స్ వర్కులు చేయమని చెప్తా ఉంది. ఈ అన్ని గ్రామాల్లో కూడా అందరి ఇళ్ల పొలాల్లో ఈ ఫారం ఫండ్ వర్కులు చేయాలని చెప్తా ఉంది. అదేవిధంగా ప్రతి ఇంటి దగ్గర సోక్ పిట్.
ఎమ్మెల్యే గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, వైస్ ఎంపీ గారికి, సభకు వచ్చేసినటువంటి.
ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన అంగన్వాడీ సెంటర్లో
5 లక్షలు శాంక్షన్ అయింది. అవి నీడ్స్ అండ్ వాళ్ళ కింద పని జరుగుతుంది. ఇకపోతే అన్ని చెరువులకు సంబంధించి.
గ్రామ సర్పంచులకు అందరికీ ప్రతి విలేజ్ నుంచి ఈ మండలంలో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఉన్నారు కనుక మీకు తెలుస్తాయి. ఎవరన్నా పేదోళ్ళు ఉంటే వసతి గృహంలో పాపం మరీ పేదరికంలో తెలవని ఏరియాలో తెలవని ఊర్లలో కూడా ఉంటారు. అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మా దృష్టికి చేస్తే మేము హాస్టల్లో వాళ్లకు స్కూల్లో చేర్పిస్తాము, అదేవిధంగా హాస్టల్లో వసతి కల్పిస్తాము. అది తమరికి రిక్వెస్ట్ చేసుకుంటున్నా.
నేరుగా సచివాలయాల దగ్గర జరుగుతాయి. కాకపోతే ఈ మధ్య కాలంలో మన ఈ కాన్స్టిట్యున్సీ నిధుల ద్వారా కావచ్చు, ఎంపీ నిధుల ద్వారా కావచ్చు, 2,50,00,000కి వివిధ గ్రామాల్లో సీసీ రోడ్లు వేయడం జరిగింది. 2,10,00,000కేమో ఇది కాన్స్టిట్యున్సీ అభివృద్ధి నిధులు, ఒక 40 లక్షలు ఎంపీ గారి నిధులతోటి అన్ని గ్రామాల్లో కనీసం ఒక గ్రామానికి ఒకటైనా కానీ మరి సీసీ రోడ్డు వేయడం జరిగింది. వాటిలో పేమెంట్ చాలా వచ్చినవి. ఇంకా కొంత జనవరి నుంచి పేమెంట్ కూడా ఉంది. మరి అవి కూడా త్వరలోనే వస్తాయని చెబుతా ఉన్నారు. ఎందుకంటే స్లాట్ ఇస్తామంటున్నారు. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు రిలీజ్ చేసింది. అందువల్ల ఎవరైనా కానీ పనులు చేసిన వాళ్ళు ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి కాకపోతే గత 2 సంవత్సరాల నుంచి పెన్షన్ల విషయానికి వచ్చేస్తే మన మండలంలో మొత్తం 5,424 పెన్షన్లు నడుస్తూ ఉన్నవి. ఈ ప్రభుత్వం వచ్చిన తొలి నెల నుంచి కూడా 4,000 పెంచి ఇస్తూ ఉన్నారు. హ్యాండిక్యాప్కి అయితే 6,000.
మన మండలంలో జరిగే వర్కులన్నీ కూడా మన ఎంపీటీసీల సమన్వయంతో మన మండలం అభివృద్ధి స్థానంలో తీసుకెళ్లాలని కోరుకుంటూ, అలాగే సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ప్రజా సమస్యలు తెలుసుకొని వారికి టైం టు టైం అమల్లో ఉండి వారికి సమస్యలు పరిష్కరిస్తారని తెలియజేస్తూ, అలాగే మన ఎంపీడీఓ గారు చెప్తున్నారు ఏ పనైనా చేయాలంటే కోఆర్డినేషన్ లేదు మేడం మన మండలంలో అంటున్నారు. ఎందుకు ఉండదండి? మనందరం కూడా ఏదైనా పని చేయాలంటే మనందరం కూడా కోఆర్డినేషన్తో ఉండి గ్రామాల్లో ఉన్నటువంటి పనులు చేసుకుంటే అవుతుంటాయి.
కోఆర్డినేషన్ అంటే మండలం లేదని కదమ్మా, ఇంకా శనగపాడు కొంచెం గ్యాప్ ఉంది.
అలా కాదు సార్, ఇప్పుడు దోమలు ఉన్నాయి, మందులు కొట్టాలి.
ఇవన్నీ చేపిస్తాం. పంచాయతీ గారితో మీటింగ్ పెడతా, అయిపోయినాక.
చెత్త వేస్తున్న రోడ్ల మీద ఒక పన్ను విధించి ఇలా వేయకూడదమ్మా అలా వేయకూడదని చెప్పడం కానీ అట్లాంటివి అసలు ఏమీ చేయట్లేదు. ఏదో ఆ రోజు ప్రోగ్రామ్ చేస్తున్నాము వెళ్ళిపోతున్నామంటే ఎట్లా?
స్కూల్కి వెళ్ళే దారిలో కూడా వాటర్ పోతుంది సార్. నేను ఆల్రెడీ పంచాయతీ కూడా చెప్పిన 2-3 సార్లు.
వాటి వల్ల ఉపయోగం మనకే కదా సార్, పంచాయతీకి నిధులు
అసలు స్కూల్కి వెళ్ళనీయలేదు పిల్లలు.
వాస్తవం.
వస్తుంటాయి, ప్రజలు సమక్షంలో ఉంటారు.
ఎందుకంటే మెయిన్ వర్షాకాలం కాబట్టి ఏదన్నా రకరకాల వ్యాధులు, డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇలాంటివి రావడానికి
ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు వేస్ట్.
మా చిన్నప్పుడైతే ఈ స్టాఫ్ అంతా వచ్చి ఇంటింటికి వచ్చి మాట్లాడి పన్ను విధించి వెళ్ళేవాళ్ళు.
అవకాశాలు ఉంటాయి. శానిటైజర్ కొంచెం జాగ్రత్త.
అప్పుడు భయంతో మహిళలు ఏం చేస్తారు, ఫైన్ వేస్తారు కాబట్టి చెత్త వేయకుండా ఉంటారు.
సార్ వర్షాకాలం కాబట్టి తొందర తొందరగా కొట్టండి సార్. వర్షాకాలం కదా ఇది మామూలు.
అలాంటివన్నీ మనం చేస్తేనే వాళ్ళు కూడా కోఆర్డినేషన్ చేస్తారు.
ఇప్పుడు మీటింగ్ పెట్టుకుని మళ్ళీ ఒకసారి చెప్తాను. మీటింగ్ తర్వాత మీటింగ్ అయిపోయాక మనం చేస్తే అందరూ ఉండండి, ఒక 10 నిమిషాలు మాట్లాడుకుంటాం.
ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే ఆ రోజు చేస్తాము, ఇంకా తర్వాత పక్కన వేసేస్తాము. ఇప్పటి నుంచైనా మాకు ఈ ఒక 1 ఇయర్ పీరియడ్ ఉంది. ఈ 1 ఇయర్లో మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన మండలానికి మంచి పేరు తీసుకొద్దామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.